ముషీరాబాద్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి అంజన్ కుమార్ యాదవ్ ఆధ్వర్యంలో బాగ్లింగంపల్లిలో కార్నర్ మీటింగ్ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కర్ణాటక రాష్ట్ర ముఖ్యమంత్రి సిద్ధరామయ్య ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా సిద్ధరామయ్య మాట్లాడుతూ అన్ని వర్గాల ప్రజలను కేసీఆర్ మోసం చేశారని, ముఖ్యమంత్రి కేసీఆర్ను గద్దె దింపి కాంగ్రెస్ను అధికారంలోకి తీసుకురావాలని అన్నారు. దేశంలో అన్ని వర్గాలను, అన్ని కులమత ప్రజల సంక్షేమం కోసం పనిచేసే పార్టీ కాంగ్రెస్ పార్టీ మాత్రమేనని అన్నారు. కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు పారిశ్రామికవేత్తలు, వ్యాపారుల వద్ద పన్నులు తీసుకొని ప్రజల వద్ద తక్కువ తీసుకునే వాళ్ళమని, కానీ ఇప్పుడు పేదలపై అధిక భారం వేసి బడాబాబులకు రాయితీలు ఇస్తున్నారని ఆరోపించారు. రాష్ట్ర సంపదను కేసీఆర్, ఆయన కుటుంబం లూటీ చేశారని అన్నారు. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే ఇచ్చిన ఆరు గ్యారంటీలను అమలు చేస్తుందని హామీ ఇచ్చారు. ముషీరాబాద్ నియోజకవర్గ కాంగ్రెస్ ఎమ్మెల్యే అభ్యర్థి అంజన్ కుమార్ యాదవ్కు అందరి ఆశీస్సులు ఇవ్వాలని, ఆయనను భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు.
ಅದು ಒಂದು ಕೋಟಿ ಐವತ್ತು ಲಕ್ಷ ಮನೆಗಳಿಗೆ ಈಗಾಗಲೇ ಕೊಟ್ಟಿದ್ದೀವಿ. ಇನ್ನೂ ಕೂಡ ಸುಮಾರು ಮೂವತ್ತು ನಲವತ್ತು ಲಕ್ಷ ಮನೆಗಳಿಗೆ ಕೊಡಬೇಕಾಗಿದೆ, ಅದನ್ನು ಕೂಡ ಕೊಡ್ತೇವೆ.
ఈ రోజు కర్ణాటకలో మీకు తెలిసిన పేదవాళ్ళు ఎవరు ఈ రోజు కరెంట్ ఛార్జీలు కట్టడం లేదు ఇండ్లకు. కారణం ఏమంటే రెండు వందల యూనిట్ల వరకు ఎవరైతే విద్యుత్ వినియోగిస్తారో ఇండ్ల కోసం వాళ్ళందరూ కూడా ఫ్రీగా ఇస్తా ఉన్నాం. ఒక కోటి యాభై లక్షల పేద కుటుంబాలకు ఉచితంగా కరెంటుని రెండు వందల యూనిట్ల వరకు ఇస్తా ఉన్నాం. కర్ణాటకలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కాబట్టి ఇస్తా ఉన్నాం.
ಗೃಹಲಕ್ಷ್ಮಿ ಯೋಜನೆ, ಗೃಹಲಕ್ಷ್ಮಿ ಯೋಜನೆ ಇವತ್ತಿನವರೆಗೆ ರಿಜಿಸ್ಟರ್ ಆಗಿರ್ತಕ್ಕಂಥವ್ರು ಒಂದು ಕೋಟಿ ಹದಿನೇಳು ಲಕ್ಷ. ಅದರಲ್ಲಿ ಈಗಾಗಲೇ ಪ್ರತಿಯೊಬ್ಬರಿಗೂ ಕೂಡ ಮನೆ ಯಜಮಾನಿಗೆ ತಿಂಗಳಿಗೆ ಎರಡು ಸಾವಿರ ರೂಪಾಯಿ ಕೊಡ್ತಾ ಇದ್ದೀವಿ. ಅದು ಆಗಸ್ಟ್ ಒಂದನೇ ತಾರೀಕಿನಿಂದ ಜಾರಿಗೆ ಬಂದಿದೆ. ಸುಮಾರು ಒಂದು ಕೋಟಿ ಹದಿನಾಲ್ಕು ಲಕ್ಷ ಜನ.
అమ్మా, మా అక్క చెల్లెళ్ళు గుర్తుపెట్టుకోండి, కర్ణాటకలో కాంగ్రెస్ ప్రభుత్వం వస్తుంది. సిద్ధరామయ్య గారు ముఖ్యమంత్రి అవ్వంగానే ఆగస్టు ఒకటవ తేదీ నుంచి ప్రతి ఇంటిలో ఉన్నటువంటి ఇంటి యజమానురాలకి, వాళ్ళ అత్త కావచ్చు, కోడలు కావచ్చు, వాళ్ళ పెన్షన్ వస్తుందా లేదా సంబంధం లేదు, పెన్షన్ వచ్చినా రాకపోయినా దానితో పాటు నెలకు నెల ఒకటవ తేదీన ప్రభుత్వ ఉద్యోగికి ఏ విధంగా అయితే జీతం వస్తుందో ఆ విధంగా ప్రతి మహిళకు కూడా రెండు వేల రూపాయలు వాళ్లకు ఉచితంగా వాళ్ళ అకౌంట్ లో వేస్తా ఉన్నాం.
ಎರಡು ಸಾವಿರ ರೂಪಾಯಿ ಬೇಕಾ?
రెండు
ಇಲ್ಲಿ ಇಲ್ಲಿ ಎರಡೂವರೆ ಸಾವಿರ ರೂಪಾಯಿ ನಿಮ್ಗೆ ಎರಡೂವರೆ ಸಾವಿರ ರೂಪಾಯಿ ಹೆಣ್ಮಗಳಿಗೆ ಮನೆ ಯಜಮಾನಿಗೆ ಬೇಕಾ? ಬೇಕಾಗದ ಬೇಡ ಬೇಕಾಗದಾದ್ರೆ ಕಾಂಗ್ರೆಸ್ ಓಟ್ ಹಾಕಿ.
తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ప్రతి మహిళకు, ఇంటిలో ఉన్న ప్రతి మహిళకు రెండున్నర వేల రూపాయలు నెల నెల ఇస్తామని అంటా ఉన్నా. ఆ రెండున్నర వేలు మీకు కావాలా వద్దా మీకు? అమ్మా, మీరు వెనుకుండే వాళ్ళందరూ కూడా ఆడవాళ్ళు చెప్పాలి, మీకు నెలకు.
ಇದೇ ಚಂದ್ರಶೇಖರ್ ರಾವ್ ಹೇಳಿದ್ರು, ಕರ್ನಾಟಕದಲ್ಲಿ ಜಾರಿ ಕೊಟ್ಟಿಲ್ಲ ಐದು ಗ್ಯಾರಂಟಿಗಳನ್ನ, ಸುಳ್ಳು ಹೇಳ್ತಾ ಇದ್ದಾರೆ, ಜನರನ್ನ ತಲುಪಿಲ್ಲ ಅವು ಅಂತ. ನಾನು ಹಿಂದೆ ಬಂದಿದ್ದಾಗ, ತೆಲಂಗಾಣಕ್ಕೆ ಪ್ರಚಾರಕ್ಕೆ ಬಂದಿದ್ದಾಗ ಬಹಿರಂಗ ಆಹ್ವಾನವನ್ನು ಕೊಟ್ಟೆ, Mister Chandrashekhar Rao, please come to Karnataka, please come to Karnataka, Ram Rao, please come to Karnataka, you check up the records, you verify the record, ನಾವು ಜಾರಿ ಮಾಡಿದೀವೋ ಇಲ್ಲೋ ಅಂತ. ನೂರು ನೂರು ಚಂದ್ರಶೇಖರ್ ರಾವ್ ಸುಳ್ಳು ಹೇಳಿದ್ರು, ಅವ್ರ ಮಗ ಸುಳ್ಳು ಹೇಳಿದ್ರು, ನಾವು ಇವನ್ನ ಜಾರಿ ಕೊಟ್ಟಿದ್ದೀವಿ, ನೀವು ಬೇಕಾದ್ರೆ ಬಂದು ನೋಡ್ಬೋದು.
కర్ణాటకలో మేము అన్ని అమలు పరుస్తా ఉంటే ఈరోజు ముఖ్యమంత్రి కేసీఆర్, ముఖ్యమంత్రి కొడుకు కేటీఆర్ కర్ణాటకలో ఇచ్చిన వాగ్దానాలు బియ్యం ఇవ్వడం లేదు, ఉచితంగా బస్సు ప్రయాణం లేదు, రెండు వందల యూనిట్ల కరెంట్ ఇవ్వడం లేదు, రెండు వేల రూపాయల మహిళలకు ఇవ్వడం లేదు అని వాళ్ళు అబద్ధాలు చెప్తా ఉన్నారు. నేను వాళ్ళకు ఛాలెంజ్ విసిరినాను. నేను రండి కర్ణాటకకు, మీరు అవన్నీ అమలు అవుతున్నాయా లేదా వచ్చి చూడండి అంటా ఉన్నాను. కానీ కర్ణాటకలో వచ్చే చూసే ధైర్యం లేదు. కానీ అబద్ధాలు చెప్తా ఉన్నారు. అబద్ధం చెప్పేవాడు కావాలా మీకు? నిజంగా అమలు పరుస్తున్న కాంగ్రెస్ కావాలా మీకు?
ಇಲ್ಲಿ ಕೆಲಸ ಮಾಡಿಲ್ಲ, ರೈತ ಪರವಾಗಿ ಕೆಲಸ ಮಾಡಿಲ್ಲ.
పది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నాడు, రెండు సార్లు ఎన్నికైనాడు కేసీఆర్ ముఖ్యమంత్రిగా. కానీ ఎస్సీలకు కానీ, ఎస్టీలకు కానీ, మహిళలకు కానీ, రైతులకు కానీ, యువతకు కానీ ఏ విధమైనటువంటి న్యాయం జరగలేదు. పది సంవత్సరాల సుదీర్ఘమైనటువంటి టిఆర్ఎస్ పాలనలో ఒక్క వర్గానికి న్యాయం జరగలేదు. ఏదైనా జరిగిందా? గట్టిగా అందరి చేతులు చెప్పండి, ఏదైనా న్యాయం జరిగిందా?
ಅವರು ಮಾಡಿದಂತ ಸಾಧನೆ ಏನಪ್ಪಾ ಅಂತಂದ್ರೆ, ತೆಲಂಗಾಣ ರಾಜ್ಯವನ್ನ ಲೂಟಿ ಹೊಡೆದದ್ದು. ತೆಲಂಗಾಣ ರಾಜ್ಯವನ್ನ ಲೂಟಿ ಹೊಡೆದದ್ದು ಬಿಟ್ರೆ ಬೇರೆ ಏನು ಕೆಲಸ ಮಾಡಿಲ್ಲ.
వారు చేసిన పని ఏమంటే మీకెవరికి మేలు చేయలేదు, కానీ కేసీఆర్ గారు వారి కుటుంబ సభ్యులు తెలంగాణ సంపత్తునంతా పూర్తిగా దోచుకున్నారు.
ಇವರು ಈ ರಾಜ್ಯ ಉದಯ ಆದಾಗ ಈ ರಾಜ್ಯದ ಮೇಲಿದ್ದಂತ ಸಾಲ ಎಪ್ಪತ್ತೈದು ಸಾವಿರದ ಐನೂರ ಎಪ್ಪತ್ತೇಳು ಕೋಟಿ ರೂಪಾಯಿಗಳು. ಇವತ್ತು ಐದು ಲಕ್ಷ ಐದು ಕೋಟಿ ಮೂವತ್ತೇಳು ಐದು ಲಕ್ಷ ಮೂವತ್ತೇಳು ಕೋಟಿ ಮೂವತ್ತೇಳು ಲಕ್ಷ ಕೋಟಿ ರೂಪಾಯಿಗಳ ಸಾಲ ಇದೆ.
డెబ్బై సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ పరిపాలన చేస్తే మీ తెలంగాణ విభజన జరిగినప్పుడు తెలంగాణ అప్పెంతో తెలుసా మీకు? కేవలం డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు. మీ అప్పెంత ఉండింది మీ రాష్ట్రం మీకు వచ్చినప్పుడు? డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు. ఈ పది సంవత్సరాల్లో కేసీఆర్ ఎంత అప్పు చేశాడో తెలుసా? ఐదు లక్షల ముప్పై ఏడు వేల కోట్ల రూపాయలు అప్పు చేసినాడు. ఆ చేసిన అప్పు ఫలాలు మీకేమైనా అందినాయా?
ಇವತ್ತು ನಿಮ್ಮೆಲ್ಲರ ಮೇಲೆ, ಒಬ್ಬೊಬ್ಬರ ಮೇಲೂ ಕೂಡ ತೊಂಬತ್ನಾಲ್ಕು ಸಾವಿರ ರೂಪಾಯಿ ಸಾಲ ಇದೆ.
అమ్మా, మీరేమైనా అనుకుంటారేమో మాకేం అప్పు లేదు అని. మీ ఒక్కొక్కరి నెత్తి మీద, ఒక్కొక్కరి తల మీద తొంభై ఐదు వేల రూపాయలు అప్పు చేసినాడు కేసీఆర్. మీ ఒక్కొక్కరు తొంభై ఐదు వేలు అప్పు పడ్డారు ఈరోజు తెలంగాణ బిడ్డలు.
ಈ ರಾಜ್ಯವನ್ನ ಸಾಲಗಾರ ರಾಜ್ಯವನ್ನಾಗಿ ಮಾಡಿದ್ದು, ನಿಮ್ಮೆಲ್ಲರ ಮೇಲೆ ನಿಮ್ಮೆಲ್ಲರನ್ನು ಕೂಡ ಸಾಲಗಾರರನ್ನಾಗಿ ಮಾಡದ್ದೇ ಕೆಸಿಆರ್ ಅವರ ಸಾಧನೆ.
మిమ్మల్ని వ్యక్తులుగా తెలంగాణ రాష్ట్రంగా అప్పుల్లో ముంచిన వాడు కేసీఆర్, మీ ముఖ్యమంత్రి.
ಕಾಂಗ್ರೆಸ್ ಕೂಡ ಮರಿಬಾರದು. ಈ ದೇಶದ ದಲಿತರು, ಹಿಂದುಳಿದವರು, ಅಲ್ಪಸಂಖ್ಯಾತರು, ಎಲ್ಲ ಧರ್ಮದ ಜನರನ್ನ ಪಕ್ಷ ಅದು ಕಾಂಗ್ರೆಸ್ ಪಕ್ಷ ಮಾತ್ರ ಅಂತಕ್ಕಂಥದನ್ನ ತಾವು ತಿಳ್ಕೋಬೇಕಾಗ್ತದೆ.
ఈ భారతదేశంలో ఒకే ఒక పార్టీ ఉంది, అన్ని వర్గాలను అన్ని
ದೇಶದ ಸ್ವಾತಂತ್ರ್ಯಕ್ಕೋಸ್ಕರ ಹೋರಾಟ ಮಾಡಿದವರಲ್ಲ, ದೇಶಕ್ಕೋಸ್ಕರ ತ್ಯಾಗ ಬಲಿದಾನಗಳನ್ನ ಮಾಡಿದಂತ ಜನರಲ್ಲ.
ఈ దేశంలో ఈ దేశ స్వాతంత్రాల కోసం కానీ, పేద ప్రజలకు అధికార ఫలాలను అందించడంలో కానీ భారతీయ జనతా పార్టీ ఏనాడు పోరాడలేదు, ప్రయత్నం చేయలేదు. టిఆర్ఎస్ బీఆర్ఎస్ కూడా ఎప్పుడూ ప్రయత్నం చేయలేదు. అటువంటి ప్రయత్నం ఒక్క కాంగ్రెస్ పార్టీ మాత్రమే చేస్తుంది, భవిష్యత్తులో కూడా చేస్తుంది.
ಆಂಧ್ರ ಪ್ರದೇಶವನ್ನ ವಿಭಾಗ ಮಾಡಿ ತೆಲುಗು ದೇಶಂ, ತೆಲಂಗಾಣ ಮತ್ತು ಆಂಧ್ರ ಪ್ರದೇಶ ಅಂತೇಳಿ ಎರಡು ರಾಜ್ಯಗಳನ್ನ ಮಾಡದಂಥದ್ದು ಕಾಂಗ್ರೆಸ್ ಪಕ್ಷ, ಮನಮೋಹನ್ ಸಿಂಗ್ ರವರು ಅಂತಕ್ಕಂಥದ್ದನ್ನ ಮರೀಲಿಕ್ಕೆ ಯಾರು ಹೋಗ್ಬಾರದು.
మీ అరవై సంవత్సరాల కలను నిజం చేయడానికి మీ పోరాటం అర్థం చేసుకొని కాంగ్రెస్ పార్టీ ప్రధానిగా ఉన్నటువంటి మన్మోహన్ సింగ్ గారు ఆంధ్రప్రదేశ్ను అటు ఆంధ్రప్రదేశ్గా ఇటు తెలంగాణగా అన్నదమ్ములను ఇద్దరిని సమానంగా విభజించి మీ ఆరాటం, మీ పోరాటం ఏదైతే ఉందో తెలంగాణ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ అనేది మీరందరూ కూడా గుర్తించాలి.
ರಾಜ್ಯ ಉದಯ ಆಗ್ಬೇಕಾದ್ರೆ ಚಂದ್ರಶೇಖರ್ ರಾವ್ ಅವರು ಕಾರಣ ಅಲ್ಲ, ಇದಕ್ಕೆ ಕಾರಣ ಸೋನಿಯಾ ಗಾಂಧಿ ಅವರು, ಮನಮೋಹನ್ ಸಿಂಗ್ ರವರು, ಕಾಂಗ್ರೆಸ್ ಪಾರ್ಟಿ ಅಂತಕ್ಕಂಥದ್ದನ್ನ ಮರಿಬಾರದು.
తెలంగాణ మీకు వచ్చింది అని చెప్పుకుంటూ ఉన్నాడు కేసీఆర్. కేసీఆర్ యొక్క ప్రమేయం ఏమీ లేదు. కేసీఆర్ పార్లమెంట్ లో అతనికి అంతమంది ఎంపీలు లేదు, కేసీఆర్ పార్లమెంట్ లో కూడా లేదు. ఆ రోజు పార్లమెంట్ లో అందరినీ అన్ని పార్టీలను ఒప్పించి మీకు తెలంగాణ ఇచ్చింది మీ తల్లి, మా అమ్మ సోనియా గాంధీ.
ನೂರ ಎಪ್ಪತ್ತು ರೂಪಾಯಿ ಕೊಡ್ತಾ ಇದೀವಲ್ಲ, ಐದ್ ಕೆಜಿ ಅಕ್ಕಿ ಕೊಡ್ತಾ ಇದೀವಲ್ಲ, ಕರೆಂಟ್ ಫ್ರೀಯಾಗಿ ಕೊಡ್ತಾ ಇದೀವಲ್ಲ, ಕಾಂಗ್ರೆಸ್ ಪಕ್ಷ ಮಾತ್ರ ನುಡಿದಂತೆ ನಡೀತಕ್ಕಂಥ ಪಕ್ಷ.
కర్ణాటక వాళ్ళు ఇక్కడ కొంతమంది ఉన్నారు. ఉచితంగా బస్సు ప్రయాణం నడుస్తా ఉంది కదా, కర్ణాటక వాళ్ళందరూ చెప్పండి, నడుస్తా ఉంది కదా? రెండు వందల యూనిట్లు ఫ్రీ కరెంట్ వస్తా ఉంది కదా, ఐదు కేజీలు బియ్యం ఫ్రీగా వస్తుంది కదా, మిగిలిన ఐదు కేజీలు బియ్యానికి సంబంధించిన డబ్బులు వస్తుంది కదా, రెండు వేల రూపాయల డబ్బు ప్రతి మహిళలకు వస్తుంది కదా. ఇది వాస్తవం, నిజం. కాంగ్రెస్ పార్టీ మాట మీద నిలబడే పార్టీ కాంగ్రెస్ పార్టీ అనేది గుర్తుపెట్టుకోండి.
ಚಂದ್ರಶೇಖರ್ ರಾವ್ಗೆ ಹೆದರಿಕೆ ಆಗ್ಬಿಟ್ಟದೆ, ಸೋತೀವಿ ಅಂತ ಗೊತ್ತಾಗ್ಬಿಟ್ಟದೆ.
ಭಾರತೀಯ ಜನತಾ ಪಕ್ಷ ಜನತಾ ಪಕ್ಷ ಮೂರರಿಂದ ನಾಲ್ಕು ಸೀಟ್ ಗೆದ್ರೆ ಹೆಚ್ಚು. ಈಗಾಗಲೇ ಛತ್ತೀಸ್ಗಢದಲ್ಲಿ ಗೆದ್ದು ನಾವು ಚುನಾವಣೆ ಆಗಿದೆ, ಅಲ್ಲೂ ಗೆಲ್ತೀವಿ. ಮಧ್ಯಪ್ರದೇಶದಲ್ಲಿ ಚುನಾವಣೆ ಆಗಿದೆ, ಅಲ್ಲೂ ಗೆಲ್ತೀವಿ. ರಾಜಸ್ಥಾನದಲ್ಲಿ ಚುನಾವಣೆ ಆಗಿದೆ, ಅಲ್ಲೂ ಗೆಲ್ತೀವಿ. ತೆಲಂಗಾಣದಲ್ಲಿ ಮೂವತ್ತನೇ ತಾರೀಕು ಚುನಾವಣೆ ಆಗ್ತದೆ, ಇಲ್ಲೂ ಕೂಡ ಗೆಲ್ತೀವಿ. ಇದರಿಂದ ನರೇಂದ್ರ ಮೋದಿ ಅವರಿಗೆ ಭಯ.
ఇప్పుడు మన.